అందరికీ నమస్కారం. ఈ నెల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చనిపోయినట్లయితే వాళ్ళ భార్యలకి వితంతు పెన్షను నెక్స్ట్ మంత్ ఇమీడియట్గా శాంక్షన్ చేసేటువంటి కొత్త కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో ఆరు నెలలు టైం పట్టేది కొత్త పెన్షన్స్ ఇవ్వడానికి. అలా కాకుండా పెన్షన్దారుడు మరణిస్తే వాళ్ళ భార్యకి వితంతు పెన్షన్ నెక్స్ట్ మంతే శాంక్షన్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఈ నెల నూతనంగా పదిహేను పెన్షన్స్, వితంతు పెన్షన్స్ ఈ కేటగిరీ కింద శాంక్షన్ కావడం జరిగింది. ఇది నవంబర్ నెల నుంచి చనిపోయిన వాళ్ళకి వర్తిస్తుంది. సో ఇప్పటి నుంచి ఎవరైనా చనిపోతే పెన్షన్దారుడు వాళ్ళ భార్యకి వితంతు పెన్షన్ నెక్స్ట్ మంత్కే శాంక్షన్ అవుతుంది. సో ఇది వితంతు పెన్షన్ కింద కొత్తదైనప్పటికీ పెన్షన్ అయితే కొత్త పెన్షను కాదనేది కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. కొత్త పెన్షన్స్ ఇప్పటి వరకు మా గవర్నమెంట్ ఇంకా మనకు వెరిఫై చేస్తాం కానీ ఇంకా లాగిన్ ఇవ్వలేదు. వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ ఎలిజిబిలిటీ ప్రకారం మనం చేయడం జరుగుతుంది.